బాక్సైట్ అనుమతులు రద్దు చేయాలి. తొంభై ఏడు జీవో రద్దు చేయాలి. తొంభై ఏడు జీవో రద్దు చేయాలి. గిరిజన ద్రోహి చంద్రబాబు గో బ్యాక్. బాక్సైట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. బాక్సైట్ జోలికి వస్తే ఖబర్దార్. బాక్సైట్ జోలికి వస్తే ఖబర్దార్.
అఖిలపక్ష ఐక్యత వర్ధిల్లాలి. అఖిలపక్ష ఐక్యత వర్ధిల్లాలి.
బాక్సైట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. మోడీ చంద్రబాబు వైఖరి నశించాలి. బాక్సైట్ తవ్వకాలను వ్యతిరేకించండి. తొంభై ఏడు జీవో రద్దు చేయాలి. తొంభై ఏడు జీవో రద్దు చేయాలి. మోడీ చంద్రబాబు గో బ్యాక్. గిరిజన ద్రోహులు మోడీ అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసి తొంభై ఏడు జీవోని తెలుగుదేశం ప్రభుత్వం విడుదల చేసింది. ఇది పర్యావరణ అనుమతిస్తూ కేంద్రం కూడా అనుమతి ఇచ్చింది. దీని నిరసనగా ఈ రోజు ఏజెన్సీ వ్యాప్తంగా ఈ బంద్ జరుగుతుంది అఖిలపక్షం ఆధ్వర్యంలో. ఈ రోజు బాక్సైట్ తవ్వకాలని గతం నుంచి గిరిజనులు అని రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నప్పటికీ మొండిగా తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ బాక్సైట్ తవ్వకాలకి ఒడిగట్టింది. ఈ బాక్సైట్ బాక్సైట్ తవ్వకాలు తవ్వితే ఏజెన్సీ మొత్తం సర్వనాశనం అయ్యే పరిస్థితి ఉంది. అందుకనే గిరిజనులు, అన్ని రాజకీయ పార్టీ పార్టీలు, ప్రజా సంఘాలు ఏకమై ఈ రోజు ఏజెన్సీ వ్యాప్తంగా బంద్ పిలిపించాం. ఈ బంద్తో ఈ ప్రభుత్వాలకి కనువిప్పు జరగాలి. ఈ బాక్సైట్ అనుమతులు తక్షణం రద్దు చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.